హాయ్ అండి, welcome to allari pilla Bhavya. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి చపాతీ అండి. ఈ చపాతీని పొరలు పొరలుగా చాలా లేయర్లతో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది 10 గంటలైనా కూడా గట్టిపడకుండా చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. తినే కొద్దీ ఇంకా తినాలి అనిపించే అంత సాఫ్ట్గా ఉంటాయండి. ముసలి వాళ్ళైనా కూడా ఈజీగా తినేసేయచ్చు అనమాట. అంత సాఫ్ట్గా స్మూత్గా అయితే ఉంటాయి ఈ చపాతీలు. ఈ చపాతీలోకి కాంబినేషన్గా నేను ఆలు మిల్ మేకర్ కర్రీని అయితే చూపించబోతున్నానండి. ఇది క్రీమీ క్రీమీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ చపాతీల్ని అలాగే దీంట్లో కాంబినేషన్గా ఈ కర్రీని ఎలా చేసుకోవాలో నేనైతే చూపించబోతున్నానండి. ముందుగా మనం దీనికి గోధుమ పిండిని తీసుకోవాలండి. ఇది ఆడించుకున్న పిండి అయినా పర్వాలేదు, ప్యాకెట్ పిండి అయినా పర్వాలేదు, ఏదైనా తీసుకోవచ్చు. నేను 2 కప్పుల గోధుమ పిండిని తీసుకుంటున్నాను. అందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం పాలు వేసి ఈ పిండిని కలుపుకోవాలి. హాఫ్ కప్ నేను పాలు అయితే తీసుకుంటున్నానండి. మనకి సాఫ్ట్గా మెత్తగా రావాలంటే చపాతీ పిండిలో పాలు యాడ్ చేసుకోవాలి. పాలు కానీ మీగడ కానీ యాడ్ చేసుకుంటే చాలా స్మూత్గా అయితే వస్తాయన్నమాట. ఈ పాలు పోసి గోధుమ పిండి అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇదంతా కూడా మిక్స్ అయిన తర్వాత మనం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని ముద్దలా చేసుకోవాలి. మనం 2 కప్స్ గోధుమ పిండి తీసుకున్నాం కదండి. ఎగ్జాక్ట్గా 3/4 కప్పు వాటర్ అయితే సరిపోతుంది. పాలు వాటరు కలిపి 3/4 కప్పు అయితే సరిపోతుందండి. మనం ఒకేసారి పోసుకోకుండా మనం కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ కలుపుకుంటే మనకి భయం లేకుండా మనం చక్కగా అయితే మిక్స్ చేసుకుని చపాతీ ముద్దను చేసుకోవచ్చు అనమాట. మనం వాటర్ కొంచెం కొంచెం చేతిని తడి చేసుకుంటూ ఈ విధంగా అయితే చపాతీ ముద్దలా చేసుకోవాలండి. చపాతీ ముద్ద ఎప్పుడు కూడా మనకి సాఫ్ట్గానే ఉండాలి. సాఫ్ట్గా ఉంటేనే మనకి చపాతీలు మెత్తగా వస్తాయి. పిండిని మనం ఎంతసేపు బాగా మిక్స్ చేసుకుంటూ ఇలా మదాయిస్తూ కలుపుకుంటామో చపాతీలు కూడా అంతే సాఫ్ట్గా ఉంటాయండి. ఎక్కువసేపు ఉన్నా కూడా మెత్తబడకుండా ఉంటాయి. ఈ విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఈ విధంగా ముద్ద చేసుకుని మనం రెడీ చేసుకోవాలి. చూసారు కదండి, నేను ఈ పిండిని చూపిస్తున్నాను. ఇలా ఇంత సాఫ్ట్గా అయితే ఉండాలన్నమాట. మనం ఒక్కొక్కసారి ఎంత బాగా కలిపినా కూడా చపాతీలు గట్టిగానే వస్తాయండి. ఎందుకంటే జస్ట్ అన్నీ వేసేసి అలా కలిపేసి పక్కన పెట్టేస్తారు. కాకపోతే పిండి ఎప్పుడు కూడా బాగా మిక్స్ చేసి చపాతీ ముద్దని చేతితో బాగా ఒత్తుతూ మిక్స్ చేయాలండి. అప్పుడే చపాతీలు సాఫ్ట్గా ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం ఒక మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేసుకున్నాను.
ఇందులోకి మనం మిల్ మేకర్ని యాడ్ చేసుకోవాలి. మనం కర్రీకి ఎంత కావాలో అంత మిల్ మేకర్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేను 1 కప్ మిల్ మేకర్ని యాడ్ చేసుకున్నాను. మిల్ మేకర్ కొంచెం ఉడికించుకునేటప్పుడు అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఆ మిల్ మేకర్కి ఆ సాల్ట్ అవి పట్టి కొంచెం చప్పగా లేకుండా ఉంటాయి అన్నమాట. ఈ మిల్ మేకర్ ఒక పొంగు వస్తే సరిపోతాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని అందులో 2.5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇందులోకి హాఫ్ స్పూన్ షాజీరా వేసుకున్నానండి. షాజీరా టేస్ట్ చాలా బాగుంటుంది కర్రీకి. ఈ షాజీరా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజ్ 2 ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అవుతున్నప్పుడు మనం టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అవి త్వరగా మగ్గుతాయి అన్నమాట. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాం. ఇంతలో మనం మిల్ మేకర్ని ఉడికించుకుని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత వాటర్ అంతా వంపేసుకొని ఇంకొక 2 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలండి. ఇవి బాగా వాష్ చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. మిల్ మేకర్ అనేది అదొక రకమైన స్మెల్ వస్తుందండి కర్రీ వండుకున్నప్పుడు. మనకి ఎక్కువగా ఇలా మిల్ మేకర్ని వాష్ చేయకుండా కర్రీని అయితే అదే విధంగా వండేసుకుంటారు, అందుకని ఆ స్మెల్ వస్తుందండి. ఇలా 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత కర్రీని ప్రిపేర్ చేసుకోండి. కర్రీ స్మెల్ అనేది ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వాటర్ అంతా కూడా స్క్వీజ్ చేసేసుకుని ఒక గిన్నెలోకి అయితే ఈ మిల్ మేకర్ని తీసేసుకోవాలి. ఈ మిల్ మేకర్ అంతా ఒక గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకోవటం వల్ల మనం చపాతీలో తింటున్నప్పుడు మనకి మిల్ మేకర్ అంతా ఒకేసారి తగలకుండా చిన్న చిన్న పీసెస్గా తగులుతూ టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. అన్నీ కూడా ఇదే విధంగా ఇలా పీసెస్ కింద కట్ చేసుకోండి. ఈ విధంగా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని మనం పక్కన పెట్టేసుకుందాం. మనకి ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదండి పక్కన, ఒకసారి వాటిని మిక్స్ చేసుకుందామండి. ఇవి గోల్డ్ కలర్లోకి వస్తే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయినాయి కాబట్టి మనం ఇందులోకి కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. ఈ పసుపుని యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఈ ఆనియన్స్ కూడా మంచిగా గోల్డ్ కలర్లోకి ట్రాన్స్ఫర్ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం పొటాటోస్ని యాడ్ చేసుకుందాం. ఈ బంగాళదుంపలను కూడా నేను చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకున్నానండి. మీల్ మేకర్ కానివ్వండి, బంగాళదుంపలు కానివ్వండి, ఏదైనా కూడా నేను చిన్న ముక్కలుగానే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ప్రతి బయటికి మనకి ఈ బంగాళదుంప మీల్ మేకరు తింటుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ బంగాళదుంపలు వేసి మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకొని ఒక నిమిషం మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుందామండి.
మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి మిల్ మేకర్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పీసెస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మనం ఇప్పుడు స్పైసీకి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాము. మనం ఇప్పుడు ఈ టైంలో మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని కర్రీని మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే అడుగంటుతుందండి కర్రీ, అందుకని చెప్పి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని కర్రీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులోకి మనం హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ముందుగా నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ని వేసుకోవాలి. ఈ వాటర్ని వేసుకుని మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. మన కర్రీ ఎప్పుడు కూడా మంచిగా టేస్ట్ రావాలంటే మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఈ కర్రీ ఉడుకుతూ ఉంటుందండి. ఇందులోకి మనం గ్రేవీని ప్రిపేర్ చేసుకుందాం. మనకు క్రీమీ క్రీమీగా రావాలంటే ఈ గ్రేవీని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక 4-5 కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి. అందులోకి ఒక 10 పలుకులు జీడిపప్పుని కూడా యాడ్ చేసుకున్నాను. మనకి పచ్చి కొబ్బరి అయినా పర్లేదు, అలాగే ఎండు కొబ్బరి అయినా పర్లేదండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా స్మూత్గా మనం మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ మూత తీసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందామండి. కర్రీ దగ్గరికి పడింది కదా. మనం బంగాళదుంప ముక్కలను చిన్నగానే కట్ చేసుకున్నాం కాబట్టి కర్రీ త్వరగానే ఉడికిపోతుందండి. మనం మిక్స్ చేసి పెట్టుకున్న కొబ్బరి జీడిపప్పు పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుందామండి. కర్రీ చూస్తుంటే మీకే అర్థమవుతుంది కదా, క్రీమీ క్రీమీగా చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా. ఇందులోకి మనం హాఫ్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇది ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే కర్రీ దగ్గర పడిపోతుందండి. ఆ టైంలో మనం కొంచెం కరివేపాకును వేసుకుని మిక్స్ చేసుకోవాలి. కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఏది వేసుకున్నా కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. చూసారు కదండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ టైంలో మనం కర్రీని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
ఈ కర్రీని ఒక పక్కన పెట్టేసుకుని మనం ముందుగా తడిపి పెట్టుకున్న చపాతీ ముద్దను తీసి దానిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత 2 పార్ట్స్గా డివైడ్ చేసుకుని అన్నీ ఒకేలాగా చిన్న చిన్న ముద్దలుగా ఈక్వల్ క్వాంటిటీలో తీసి సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవటం వల్ల మనకి చపాతీలన్నీ కూడా ఒకే సైజులో వస్తాయన్నమాట. సెపరేట్ చేసుకున్న చపాతీ ముద్దలన్నీ కూడా ఇలా రౌండ్ బాల్స్లా చేసుకుని ప్రెస్ చేసుకుని పెట్టుకోవాలి. అన్నీ కూడా ఇదే విధంగా మనం చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. ఈ విధంగా చేసుకుంటే మనం చపాతీలన్నీ కూడా చకచక స్పీడ్గా చేసేసుకోవచ్చు.
ఇప్పుడు మనం చపాతీలు ఒత్తుకోవడానికి ఒక చెక్కను కానీ ఏదన్నా పెట్టుకుని దానిపైన కొంచెం పిండి వేసి పిండి ముద్ద పెట్టి ఇలా అప్పడాల కర్రతో ఒత్తుకోవాలి. చపాతీలు అయితే ఎలా చేసుకుంటామో మనం సేమ్ అదే విధంగా చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీనికి పొరలు పొరలుగా రావాలంటే మనం కొంచెం నెయ్యి కానీ నూనెను కానీ వేసి స్ప్రెడ్ చేయాలంటే మొత్తం చపాతీ అంతా కూడా అప్లై చేయాలి. ఈ విధంగా మొత్తం అంతా అప్లై చేసిన తర్వాత మనం ఒక చాకు తీసుకుని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే మనకి పొరలు పొరలుగా మడతలు పెట్టుకోవచ్చు అనమాట. చపాతీని నేనైతే ఎలా ఫోల్డ్ చేస్తున్నానో చూస్తున్నారు కదండి, అదేవిధంగా సమోసా షేప్లో మనం మడతలు పెట్టుకోవాలి. మడత పెట్టుకున్న తర్వాత కొంచెం పిండి వేసుకొని మనం మళ్ళీ చపాతీ కర్రతో ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒత్తుకుంటే మనకి పొరలు పొరలుగా చపాతీ అనేది వస్తుందండి. ఇప్పుడు మనం చపాతీలను రౌండ్గానే చేసుకుంటామండి. ఇలా చేసి పెట్టినా కూడా పిల్లలు ఇష్టంగా తింటారనమాట. సమోసా షేప్లో చేసి పెడితే చపాతీలని. చపాతీ చేసుకునేటప్పుడు మరీ పలుచగా చేసుకోకూడదు, అలా అని మరీ మందంగా కూడా చేసుకోకూడదండి. మధ్యస్థంగానే ఉండాలి. అప్పుడే మనకి చపాతీ కాల్చుకున్నప్పుడు స్మూత్గా ఉంటాయి. స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని దానిపైన కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకోవాలి. అది హీట్ అయిన తర్వాత మనం చేసిన చపాతీని వేసుకుని అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చపాతీలు కాల్చుకునేటప్పుడు ఎప్పుడూ కూడా స్టవ్ మీడియం టు హై ఫ్లేమ్లోనే ఉండాలండి. అప్పుడే చపాతీలు మనకు మెత్తగా ఉంటాయి. లో ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే గట్టిగా అయిపోయి కొంచెం సాగుతాయండి చపాతీలు. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మంచి గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చక్కగా ఫ్రై అవుతాయి. చూసారు కదండి, మనం ఫ్రై చేస్తున్నప్పుడే పొరలన్నీ కూడా వదిలేసి చపాతీ పొరలు పొరలుగా అయితే వచ్చేస్తుంది. నేను చూపిస్తాను చూడండి చేతితో మీకు పొరలు ఎలా వచ్చినాయో. చూసారు కదండి, పొరలు 1 2 3 3 పొరలు మనం 3 మడతల కింద వేసాం కదా, ఆ 3 మడతలు పొరలు పొరలుగానే వచ్చేసింది. ఈ చపాతీ ఫ్రై అయిపోయింది కదా, మనం తీసి పక్కన పెట్టేసుకుందామండి. అదేవిధంగా అన్ని చపాతీలని కూడా ఇలానే చేసేసుకోవాలి. నేను ఇంకొకసారి చూపిస్తానండి చపాతీని మళ్ళీ ఎలా మడతలు పెట్టుకోవాలో. ముందుగా మనం చపాతీని ఎలా చేసుకుంటామో అలానే చపాతీ చేసేసుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మందంగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనం నెయ్యిని అప్లై చేసుకుని మొత్తం చపాతీ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చాకుతో మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇలా సమోసా షేప్లో మనం మడత పెట్టుకోవాలండి. మడత పెట్టుకున్న తర్వాత మనం కొంచెం పిండిని చల్లుకుని మళ్ళీ చపాతీని అయితే ఎలా చేసుకుంటామో సేమ్ అదే విధంగా మళ్ళీ చపాతీలా చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల మనం ఫ్రై చేసుకుంటున్నప్పుడు పొరలు పొరలుగా వస్తాయి. మనకి పరోటా అయితే ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా పొరలు పొరలుగా వస్తాయండి. పరోటా అయితే మనం మైదాతో చేసుకుంటాము, ఇది మనం గోధుమ పిండితో చేసుకుంటాము.
పెనం పైన మళ్ళీ ఆయిల్ అప్లై చేసుకుని, ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుని మనం చేసుకున్న చపాతీని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా పిండి అంతా కూడా ఒకేసారిగా మనం నెయ్యి అప్లై చేసుకుని చపాతీని ఇలా ఫోల్డ్ చేసి ఉంచుకున్నామంటే చపాతీలన్నీ కూడా ఈజీగా చాలా సింపుల్గా త్వరగా చేసేసుకోవచ్చు. మనకి ఇవి చపాతీల కంటే కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. చపాతీ ఎప్పుడు కూడా ఆయిల్తో కాల్చుకునే కంటే నెయ్యితో కానీ బటర్తో కానీ కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారు కదండి, ఈ చపాతీలన్నీ కూడా చక్కగా పొరలు పొరలుగా భలే వచ్చాయి. చపాతీలు అయితే రెడీ అయిపోయినాయండి. కర్రీ కూడా రెడీ అయిపోయింది. మీరందరూ కూడా ఎప్పుడైనా ఈ విధంగా చపాతీలను ట్రై చేశారా? ట్రై చేయకపోతే కనుక ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసేయండి. అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ చపాతీలను చక్కగా తినేసేయచ్చు. చపాతీ అంటే ఎవరు ఇష్టపడిన వాళ్ళు ఉంటారు చెప్పండి. ఈ విధంగా చేసి పెట్టారంటే ఇంకా డైలీ కూడా నాకు ఇలాగే కావాలి అని అడుగుతారనమాట. అంత బాగుంటాయి అయితే చపాతీలు. నేను చేసిన ఈ పొటాటో మిల్ మేకర్ కర్రీ కూడా ఈ చపాతీలోకి సూపర్ కాంబినేషన్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ కూడా. మనకి తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలి అని అనిపిస్తుందండి, అంత బాగుంటుంది కర్రీ కూడా. ఈ కర్రీ పుల్కాలోకైనా చపాతీ, పరోటా ఎందులోకైనా చాలా బాగుంటుంది. మనం చపాతీ తింటే వేడి చేస్తుంది అంటారు కదండి, అలా వేడి చేయకుండా ఉండాలంటే మనకి ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకుని చపాతీతో తింటే కనుక ఒంటికి బాగా చలువ చేస్తుంది అనమాట. ఈ చపాతీతో ఆనియన్ కాంబినేషన్ ఎంతమందికి నచ్చుతుందో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియోని చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేస్తేనే కదా ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. చూసారు కదండి, సాఫ్ట్ సాఫ్ట్గా పొరలు పొరలుగా ఉండే చపాతీ అయితే రెడీ అయిపోయింది. దానికి కాంబినేషన్గా ఆలు మీల్ మేకర్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. మీ అందరికీ కనుక నచ్చినట్లయితే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.